మన భారతీయ సంస్కృతిలో సమయానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు జరిగే ప్రతి పనికి ఒక ప్రత్యేకమైన సమయం కేటాయించబడింది. అలాంటి వాటిలో అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ అంటే సృష్టికర్త. ఆయన సృష్టి కార్యాలను ప్రారంభించడానికి ఎంచుకున్న అత్యుత్తమ సమయం కాబట్టి దీన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. ఈ సమయంలో ప్రకృతి మొత్తం ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత, శక్తి మన జీవితంలోకి ప్రవహించినప్పుడు మన ఆలోచనలు, పనులలో కొత్త సృజనాత్మకత, సానుకూలత వస్తాయి. ఈ వ్యాసంలో బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి, దాని ప్రాముఖ్యత, ఈ సమయంలో మనం చేయాల్సిన పనులు, చేయకూడని పనుల గురించి వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తం అనేది సూర్యోదయానికి సుమారు గంటన్నర నుండి 2 గంటల ముందు మొదలవుతుంది. ఈ సమయం ప్రతి ఒక్కరికి ఒకేలా ఉండదు. సూర్యోదయం సమయాన్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం 6 గంటలైతే బ్రహ్మ ముహూర్తం 4 గంటలకు మొదలవుతుంది. ఈ కాలాన్ని ముహూర్తాలతో చివరిదైన 14వ ముహూర్తంగా పరిగణిస్తారు. ఈ సమయం ప్రత్యేకంగా ఉండడానికి ఒక ముఖ్య కారణం ఉంది. రాత్రి చీకటి పోయి ఉదయం వెలుతురు రాకముందు ఉండే సంధికాలం ఇది. ఈ సంధికాలంలో భూమిపై ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. ఈ శక్తిని గ్రహించడానికి మన మనస్సు, శరీరం సిద్ధంగా ఉంటాయి. అందుకే వేదాలలో ఈ సమయాన్ని మహత్తరమైన అరుంధతి నక్షత్ర కాలం అని వర్ణించారు. బ్రహ్మ ముహూర్తంలో లేవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ఎదుగుదల వంటి 3 ప్రధాన అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఇక ఆరోగ్యం. ఈ సమయంలో వాతావరణం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. వాహనాల రాకపోకలు, పారిశ్రామిక పొగలు ఉండవు కాబట్టి గాలి స్వచ్ఛంగా, తాజా ఆక్సిజన్తో నిండి ఉంటుంది. ఈ గాలిని పీల్చడం వల్ల మన శరీరంలోకి శుద్ధమైన ప్రాణశక్తి ప్రవేశించి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో యోగా, వ్యాయామం చేయడం వల్ల శరీరానికి మరింత లాభం కలుగుతుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మనం చేసే యోగాసనాలు, ప్రాణాయామం మరింత ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇది మన శరీరానికి, మనసుకు సంపూర్ణమైన శక్తిని ఇస్తుంది. ఇక మానసిక ప్రశాంతత. మనసులో సృజనాత్మకతను పెంచుకోవడానికి బ్రహ్మ ముహూర్తం ఎంతో సహాయపడుతుంది. ఉదయాన్నే లేవడం వల్ల మనసు ప్రశాంతంగా, కొత్త ఆలోచనలతో నిండి ఉంటుంది. రాత్రి పడుకున్న తర్వాత మన మెదడు విశ్రాంతి తీసుకుంటుంది. ఉదయాన్నే లేవడం వల్ల ఆ విశ్రాంతి నుండి మనసు పూర్తి శక్తితో పనిచేయడానికి సిద్ధమవుతుంది. అప్పుడు చదువుకోవడం, సృజనాత్మక పనులకు ప్రణాళికలు వేసుకోవడం వంటివి చేస్తే మనం అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలను సాధించగలుగుతాం. ఇది మన జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, తృప్తిని ఇస్తుంది. ఆధ్యాత్మిక సాధన చేసేవారికి ఇది అత్యంత అనువైన సమయం. ఈ సమయంలో ధ్యానం, జపం, పూజలు చేయడం వల్ల దైవశక్తి మనకు మరింత దగ్గరవుతుంది. ప్రకృతి కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం మన అంతరాత్మతో సంభాషించడానికి అవకాశం లభిస్తుంది. ఈ సమయంలో చేసే జపం, పూజల వల్ల మంచి అనుభవాలు కలుగుతాయి. ఈ సమయం మనలో నిరంతరం ఉండే కోరికలను తగ్గించి తృప్తిని కలిగిస్తుంది. ఈ పవిత్రమైన సమయంలో మనం ఏం చేస్తే మన జీవితం మరింత బాగుంటుందో ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. నిశ్శబ్ద ధ్యానం.
బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సిన ముఖ్యమైన పని నిశ్శబ్ద ధ్యానం. ధ్యానం అంటే కళ్ళు మూసుకుని కూర్చోవడమే కాదు. కళ్ళు తెరిచి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనిస్తూ మన మనసులో వచ్చే ఆలోచనలు పట్టించుకోకుండా ఉండడం. ఇది మన మనసును అదుపులో పెట్టుకోవడానికి సహాయపడుతుంది. ఒక ఆలోచన వస్తే దాన్ని పట్టుకోకుండా అది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోవడానికి అవకాశం ఇవ్వాలి. మన మనసును శాంతంగా, ప్రశాంతంగా ఉంచడం అలవాటు చేసుకోవాలి. ఇక జపం మరియు పారాయణం. గురువుల నుండి పొందిన మంత్రాలను జపించడం లేదా దేవుడి పేర్లను స్మరించడం ఈ సమయంలో చాలా మంచిది. అప్పుడు దేవతల ఉత్తర దిశగా బయలుదేరుతూ సాధన చేస్తున్న వారిని ఆశీర్వదిస్తారని నమ్మకం. ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ వంటి మంత్రాలను లేదా మీ ఇష్టదైవ మంత్రాన్ని జపించుకోవచ్చు. జపంతో పాటు భగవద్గీత, రామాయణం, లలిత సహస్రనామం వంటి పవిత్ర గ్రంథాలను పారాయణం చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. ఇక ఉపాసన. విద్యార్థులు చదువుకోవడానికి, కళాకారులు సాధన చేయడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ఉదయాన్నే మనసు తాజాగా, ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి చదువుకున్న విషయాలు బాగా గుర్తుంటాయి. సంగీతం, నృత్యం వంటి కళాకారులు ఈ సమయంలో సాధన చేయడం వల్ల వారి ప్రతిభ మరింత మెరుగుపడుతుంది. ఇక యోగా, వ్యాయామం. బ్రహ్మ ముహూర్తంలో చేసే యోగాసనాలు, ప్రాణాయామం మన శరీరాన్ని, మనస్సును ఉత్తేజపరుస్తాయి. శారీరక వ్యాయామాలు చేయడం వల్ల రోజు మొత్తం ఉత్సాహంగా ఉండగలుగుతాం. ఇక పూజ. ఉదయాన్నే స్నానం చేసి దేవుడికి పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. చిన్నపాటి పూజ, అభిషేకం లేదా దీపం వెలిగించడం వంటివి చేయొచ్చు. మంచి పనులతో పాటు ఈ సమయంలో కొన్ని పనులను మానుకోవడం కూడా అవసరం. ఇక నిశ్శబ్ద భంగం చేయవద్దు. ఈ సమయంలో గట్టిగా అరవడం, అరుస్తూ మాట్లాడడం వంటివి చేయకూడదు. ఈ నిశ్శబ్ద వాతావరణం ఒక రకమైన ఓంకారంతో సమానం. దాన్ని భంగం చేయడం వల్ల మన ప్రశాంతతకు ఆటంకం కలుగుతుంది. ఇక బద్ధకం విడవాలి. ఉదయాన్నే లేచి మంచం మీద దొర్లడం, బద్ధకంగా ఉండడం వంటి పనులు చేయకూడదు. బద్ధకాన్ని ప్రేరేపించే పనులు మానుకోవడం మంచిది. సినిమా చూడటం, టీవీలో వార్తలు చూడటం, ప్రాపంచిక విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించడం వంటివి మానుకోవాలి. మన ఆధ్యాత్మిక, వ్యక్తిగత ఎదుగుదలకు ఉపయోగపడని పనులు చేయకూడదు. బ్రహ్మ ముహూర్తంలో లేవడం అనేది కేవలం ఒక అలవాటు కాదు, అది ఒక జీవిత మార్గం. ఉదయాన్నే లేచి సాధన చేయడం వల్ల మన మనస్సు, శరీరం అదుపులో ఉంటాయి. మన జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. మన కోరికలు తగ్గుతాయి. మనసు ప్రశాంతంగా ఉండి తృప్తి లభిస్తుంది. ఈ సమయంలో మనం చేసే సాధనలు, పూజలు, ధ్యానం మనలో సృజనాత్మకను పెంచుతాయి. మన జీవితం ఒక రొటీన్లా కాకుండా ప్రతిరోజు ఒక కొత్త అనుభవంగా మారుతుంది. ఈ ప్రపంచంలో మనం కేవలం ఒక అతిథులుగా వచ్చాం. ఈ చిన్న జీవితంలో మనం ఏం సాధించాలి, మన ఉనికికి అర్థం ఏమిటి అనే విషయాలు మనకు తోచాలంటే బ్రహ్మ ముహూర్తంలో లేవడం అత్యంత అవసరం. మనసును అదుపులో పెట్టుకోవడం అనేది చాలా కష్టమైన పని. కానీ బ్రహ్మ ముహూర్తంలో సాధన చేయడం వల్ల మన మనసు అదుపులో ఉంటుంది. ముఖ్యంగా మనసు ఒక బానిసలా కాకుండా మనల్ని నడిపించే నాయకుడిలా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచి సాధన చేయడం ద్వారా మనం మన జీవితానికి ఒక కొత్త మార్గాన్ని నిర్మించుకోగలుగుతాం. అందుకే ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది మన జీవితాన్ని సంపూర్ణంగా ఆనందంగా మార్చడానికి ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.